హాయ్ ఫ్రెండ్స్, మన కథలకి స్వాగతం. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కి మన ఛానల్ నోటిఫికేషన్లు పొందండి. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు మనం నేర్చుకోబోయే కథ పేరు డాబుసరి వేషాలు. తుంగభద్రా ఒడ్డున పెద్ద అడవి. అడవిలో చెప్పలేనన్ని రకరకాల పక్షులు. వసంత ఋతువులో ఆ అడవి అందం చూడాలి. అంతా ఇంతా అని కాదు, ఎంతో అందం. అంతకు మించిన ఆనందంతో పక్షులు కలకల్లాడుతూ ఉల్లాసంగా ఉండేవి. ఏటేటా వసంత ఋతువులో అడవి పక్షులన్నీ కలిసి ఒక పెద్ద పండగ చేసుకునేవి. ఆ పండగలోనే తమకొక పెద్దని ఎంచుకునేవి. ఒక పండుగకు పక్షులు వరుణుణ్ణి రావాల్సిందని ఆహ్వానించాయి. మబ్బు గుర్రాల్ని కట్టుకొని గాలిరథం ఎక్కి వరుణుడు వచ్చాడు. మబ్బుల్ని చూస్తే చాలు నెమళ్ళు పురివిప్పి నృత్యం చేస్తాయి. ఆ నృత్యం కళ్ళారా చూడవలసిందే. పక్షులు ఆ ఏటికి తమ పెద్దగా నెమలిని ఎంచుకున్నాయి. వరుణుడు చాలా సంతోషించాడు. నెమలిని ఎందుకు ఎంచుకున్నారు అని అడిగింది బొంతకాకి. అందచందాలున్నవి కనుక అని జవాబిచ్చాయి పక్షులు. మరుసటేడు పండుగకు సూర్యుడు అతిథిగా వచ్చాడు. ఆ ఏడాది పెద్దగా పక్షులు కోకిలను ఎంచుకున్నాయి. కోకిల పాట ఎంత తీయగా ఉంటుందో ఎవరికీ తెలియదు. సూర్యుడు సంతోషించాడు. కాని బొంతకాకి గొంతులో పచ్చిమిరపకాయ పడ్డట్టయింది. గురగురలాడింది. నిరుడంటే నెమలి అందగత్తె అన్నారు. మరి కోకిల తనకన్నా అందగత్తె కాదు కదా, తనలో తాను గొణుక్కున్నది. ఏం చూసి కోకిలను ఎంచుకున్నారు? ఉక్రోషం కక్కుతూ అడిగింది బొంతకాకి. పక్షులు నవ్వాయి. దాని కంఠం ఎంత కమ్మగా ఉందో చూడు, అందుకనే పెద్దగా ఎంచుకున్నామని జవాబిచ్చాయి. బొంతకాకి తెగగొణిగింది. వచ్చే వసంత ఋతువు నాటికి ఏమైనా సరే తానే పెద్ద కావాలని నిశ్చయించుకునింది. సరే, వసంత ఋతువు రానే వచ్చింది. ఈసారి పక్షులు తమ అతిథిగా చంద్రుణ్ణి పిలిచాయి. నక్షత్రాల రథం ఎక్కి చంద్రుడు వచ్చాడు. పండగ మంచి జోరుగా ఉంది. అందరూ ఒక చోటుకు చేరారు. పెద్దను ఎంచుకోవాల్సిన సమయం. ఇంతలో ఒకవైపు నుంచి ఒక విచిత్రమైన పక్షి సభలో ప్రవేశించింది. వింత వేషం, పొడుగాటి తోక, రెక్కల నిండా తెల్లని మెత్తటి ఈకలు, నెత్తిమీద వింత జుట్టు. కానీ అది నెమలి కాదు, హంస కాదు, కోడి కూడా కాదు. పక్షులన్నీ ఈ వింత పక్షిని చూసి నోరు తెరిచాయి. అది పెద్దను ఎంచుకోవాల్సిన సమయం మరి. నెమలి కన్నా అందమైన పక్షిని, అందుకనే నేనే పెద్దను అంది కొత్త పక్షి. నెమళ్ళు తల వంచాయి. మిగతా పక్షులు నోరు మెదపలేదు. కోయిల కన్నా చక్కగా పాడగలను, అందుకని నేనే పెద్దను అంది కొత్త పక్షి. కోయిలలు తల వంచాయి. పక్షులు మాత్రం ఏమంటాయి? ఒక పాట పాడి వినిపించు అని అడిగే ధైర్యం కూడా లేదు. ఊ, ఏకగ్రీవంగా నన్నే పెద్దగా ఎంచుకోండి అంది కొత్త పక్షి. మంచి డాబు సరిచేసి పక్షులు నోరెత్తకుండా రెక్కలు విప్పి అంగీకారం తెలియచేయడానికి సిద్ధమయ్యాయి. ఇంతలో హంస ముందుకు వచ్చింది. ఇంతసేపు అది చంద్రుడితో ఆడుకుంటుంది. కొత్త పక్షి డాబు దర్పాలు చూసి అనుమానించింది హంస. అసాధ్యురాలు వింతని కనిపెట్టింది. అయ్యా, ఈ కొత్త పక్షి గారిని పెద్దగా ఎంచుకోవడానికి అభ్యంతరం లేదు. మంచి డాబు సరిగా ఉన్నారు. ఇంత దర్జా గలవారు మనకు పెద్ద కావడం చాలా సంతోషం. కానీ చిన్న మనవి అంటూ హంస కొత్త పక్షి దగ్గర కంటా వెళ్ళింది. కొత్త పక్షి తోకని పట్టి గుంజింది. చిత్రం, ఎక్కడ తోక అక్కడ రాలిపోయింది. కొత్త పక్షి తల నేలకు వంచింది. కొత్త పక్షి రెక్కల్ని దువ్వింది. పెట్టుడు ఈకలు జారిపోయాయి. నెత్తిమీద నుంచి జుట్టు లాగేసింది. తీరా చూస్తే అది బొంతకాకి. బొంతకాకి ఎలాగో పెద్దరికం సంపాదించాలని అడవిలో అక్కడక్కడ రాలిపడిన ఈకలన్నీ తగిలించుకుంది. డాబుసరి వేషం వేసుకుని వచ్చింది. కానీ హంస తెలివితేటల వల్ల అసలు రంగు బయటపడింది. తర్వాత పక్షులు బొంతకాకిని అడవి నుంచి తరిమేశాయి. హంసను ఆనాటికి తమ పెద్దగా ఎంచుకున్నాయి. చంద్రుడు చాలా సంతోషించాడు. నాటికి నేటికి ఆ బొంతకాకి జాడ ఎవ్వరికీ తెలియదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని కథల కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్ నొక్కండి.